ప్రత్యేకమైనటువంటి ఒక గౌరవప్రదమైనటువంటి వృత్తిగా దీన్ని స్వీకరించి నిరంతరం తమ యొక్క ప్రతిభని చాటుతున్నటువంటి కళాకారులు. వీరిని నేను ఈ కార్యక్రమంలోనే గతంలో గళాకారులు అంటే బాగుంటుంది, తమ గళాన్ని ఒక కళగా మార్చి మాటని ఒక అద్భుతమైనటువంటి ఒక పాటగా, ఒక ఈటెగా, ఒక పూదోటగా అవసరాన్ని బట్టి సందర్భోచితంగా ఎలా మలచాలన్నా కూడా అద్భుతమైనటువంటి రీతిలో తమదైనటువంటి కళను జోడించి చెప్తున్నటువంటి ఈ కళాకారులను, వీళ్ళ కళాకారులు అంటేనే సముచితంగా ఉంటుందని చెప్పిన గతంలోనే అన్నాం. ఆ రకంగా ఒక చక్కని నేర్పుతో, ఓర్పుతో, కూర్పుతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి న్యూస్ ప్రజెంటర్స్ వారిని ఇవాళ సత్కరించడం అంటే ఒక మంచి అప్కమింగ్ ఆర్టిస్టులకు ఒక ఖచ్చితంగా స్ఫూర్తిదాయకంగా ఉంటుందని చెప్పి నేను భావిస్తూ, అంతేకాకుండా ఒక పురస్కారాన్ని గ్రహించిన తర్వాత తమ బాధ్యతని మరింత పదును పెట్టుకోవాలి, మరింత జాగ్రత్తగా నిర్వర్తించాలనేటువంటి భావన కూడా వారిలో కలుగుతుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ఖచ్చితంగా వారికి ఒక స్ఫూర్తినిస్తాయి. అయితే మీడియా విస్తృతం అవుతున్నటువంటి నేపథ్యంలో ఇవాళ ఉరుకుల పరుగుల యుగంలో మనం ఏం చేస్తున్నాం, మనం ఎలా చేస్తున్నాం అని జరిగేటువంటి తప్పులని సరిదిద్దుకునేటువంటి పరిస్థితి టైం కూడా లేనటువంటి స్థితిలో కొంత వేగంగా వెళ్తున్నటువంటి నేపథ్యంలో తమ తమ యొక్క వృత్తుల్లో ఉన్నటువంటి పొరపాట్లను సరిదిద్దుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత పదును పెట్టుకుని ముందుకు సాగాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మరి ప్రగతి గారు ఒక ప్రగతి మీడియా లింక్స్ అనేటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేసి వారికి చక్కని శిక్షణ ఇవ్వడం, ఆ శిక్షణలో మెలకువలని, పొరపాట్లను సరిదిద్దుకోవడం, ఇవన్నీ కూడా ఒక ప్రత్యేకమైన శిక్షణ ఇస్తున్నటువంటి ప్రగతి గారిని కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందిస్తూ, అయితే ఈ సందర్భ ముఖ్యంగా ఈ న్యూస్ ప్రజెంటర్స్లో ఇవాళ ఎక్కువ మంది ఫీమేల్ న్యూస్ ప్రజెంటర్స్ వస్తున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. అయితే వార్తల యొక్క ప్రసార పోకడలు మారిపోతున్నటువంటి నేపథ్యంలో మీ మీ హక్కుల కోసం కూడా మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిజమే, ఇది ఒక మంచి ఒక కళగా మీరు ఈ రంగంలోకి వచ్చారు. వచ్చిన సందర్భంలో మనకున్నటువంటి ఆత్మాభిమానాన్ని, మనకున్నటువంటి హక్కులను కూడా మనం భంగం కలగకుండా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో వార్తలు వార్తలుగా ఉండే, సినిమా వార్తలు ప్రత్యేకమైనటువంటి వార్తలుగా ఉండేవి. ఇవాళ సినిమా వార్తలు వార్తలు కూడా ఒకే బులెటిన్లో మిళితమైపోతున్నటువంటి పరిస్థితి. తర్వాత పాశ్చాత్య మీడియా పోకడలు ఎప్పుడైతే ఈ మన యొక్క మీడియా మీద ప్రసరితమవుతున్నటువంటి పరిస్థితుల్లో ఆ పాశ్చాత్య పోకడలతో విభిన్నమైనటువంటి శైలి, ఒక్కొక్కసారి గాడి తప్పుతున్నటువంటి పరిస్థితి. అంటే ఇవాళ ఒక ఏస్థెటిక్ సెన్స్తో ఉండేటువంటి కార్యక్రమాలు మనం రూపొందించుకోవడం వేరు, ఏస్థెటిక్ సెన్స్ వేరు, రొమాన్స్ వేరు, శృంగారం వేరు. అశ్లీలానికి శృంగారానికి ఒక పల్చటి పొరలాంటిది ఏదైతే తేడా ఉందో ఆ పల్చటి పొర తీసేసినప్పుడు ఇక్కడ నుంచి మనకి కింద ఒక అగా అగాధం కనిపిస్తుంది. దీన్ని నియంత్రించుకునేటువంటి స్వీయ నియంత్రణ కోసం మీరు ప్రగతి గారు లాంటి వారి యొక్క ఆధ్వర్యంలో మీరందరూ కూడా ఒక కమిటీగా లేకపోతే ఒక సంఘంగా ఏర్పాటు చేసుకుని మీ హక్కుల్ని మీరు కాపాడుకోవడం కోసం కూడా మీరు ఇవాళ ప్రైవేటు యాజమాన్యాలు అయినప్పటికీ కూడా మీ అభ్యంతరాలను కొన్ని వ్యక్తం చేసినట్లయితే ఆ దాన్ని మనం మరింత జాగ్రత్తగా చక్కగా మనం రాణించే దీనికోసం దాన్ని మరింత గౌరవప్రదంగా మనం తీర్చిదిద్దుకోవడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. తెలుసు, మీరందరూ కూడా చెల్లెళ్ళు, మా తమ్ముళ్ళు అందరూ ఉన్నారు. మీరు వార్తలు చదివేటప్పుడు మీ తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు అందరూ కూడా ఉంటారు. అయితే వాళ్ళ యొక్క బలవంతం మీద, మొహమాటం మీద మనం అభ్యంతరకరమైనటువంటి వార్తలను కూడా చదివేటువంటి పరిస్థితి మాత్రం రానివ్వకూడదు. దీనికి ముఖ్యంగా ప్రగతి గారు లాంటి వాళ్ళు చొరవ తీసుకోవాలని చెప్పని కూడా నేను ఈ వేదిక మీదుగా మనవి చేస్తూ, అలాగే జర్నలిజంలో ఉన్నటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి జీవీఆర్ ఆరాధన ఫౌండేషన్ వారిని కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.